ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 AUGUST 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఆగస్టు 2 తారీఖు జరుగుతాయి. ఆగస్టు నెల జరిగే హోమాలు దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. స్క్రీన్ నెంబర్ మీరు ఫోన్ చేస్తే వివరాలు చెప్తాను. ఈసారి ఆగస్టు 2వ తారీఖు లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు, కొంచెం టెక్నీషియన్ అందుబాటులో లేరు. అయినా కానీ హోమం అయితే జరుగుతుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఫుల్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. చారియట్ సామాన్యంగా ఉంటుంది, మిశ్రమ స్పందన ఉంటుంది. కొన్నిసార్లు బాగుంటుంది, కొన్నిసార్లు బాగోదు. సుఖంగా ఉంది కానీ టెన్షన్. ఎలాగా ఒక వారం రోజులు కంటిన్యూ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు అని మేనేజర్ రావట్లేదు, మనం ఆడుతూ పాడుతూ పని చేసుకున్నాం, కొంత అయింది కొంత అవ్వలేదు. వారం పోయాక రిపోర్ట్ చేయాలి. వర్క్ అంతా పెండింగ్ ఉంటుంది. ఏ రోజు ఆ రోజు అవ్వదు, ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ చేసి ఏమంటారో భయం. సాఫ్ట్వేర్ కంపెనీలో సాధారణంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. అదే ఒక ప్రొడక్షన్ ప్లాంట్లో ఉందంటే ఇలా కుదరదు. ఏ షిఫ్ట్కి ఆ షిఫ్ట్ ప్రొడక్షన్ రిపోర్ట్స్ ఇవ్వాలి. అందువల్ల మీరు రిలాక్స్గా ఉండకూడదు, రిలాక్స్గా ఉండొచ్చు. మీ పని చేసేసుకుని రిలాక్స్ తీసుకోండి. రిలాక్స్ ఉండండి తప్ప పోస్ట్ పోన్ చేయదు. అనుక్షణం మనసు విశ్రాంతి కోరుకుంటుంది, టెన్షన్ పడుతుంది, తప్పించుకునే మార్గం వెతుకుతుంది. అందువల్ల ఎస్కేప్ అవడం అనేది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఎంతకాలం ఎస్కేప్ అవుతారు? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అంతే. తర్వాత సమాధానం చెప్పాలి. ఒక ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ విషయాలు దేంట్లోన్నా కానీ ఎస్కేపిజం అనేటువంటిది పనికిరాదు. ఈ సమయంలో మీరు ఎస్కేపిజం చేయవద్దు. అలాగే కొంత రిస్క్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ రిస్క్ కూడా మీకు అవసరం లేకుండా చేయవద్దు. సలహాలు వినండి, సంప్రదింపులు తీసుకోండి, చేయండి, ఎదుటివాడి మాట వినండి. మన కర్మ ఏమవుతుంది అవుతుంది అనుకుంటే పొరపాటు అయిన సందర్భాల్లో కూడా చేతులారా పొరపాటు చేయడం పొరపాటు. అలా పొరపాటు చేయకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే చిక్కులు ఎదుర్కొనే అవకాశం, ఒక తెలియని ఒక స్తబ్దత వచ్చేస్తుంది, బద్ధకం వస్తుంది. ఆ బద్ధకాన్ని బయటపడడం కష్టమవుతుంది. బద్ధకం పెంచుకోవద్దు, ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు. సలహాలు వినండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of pentacles, present Wheel of fortune, future, two of swords. మీ పాస్ట్లో ప్రశాంతమైన జీవితం, ఎటువంటి సమస్యలు, చిక్కులు, ఇబ్బందులు ఏమీ లేవు, హ్యాపీ లైఫ్. ప్రజెంట్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంది, మీకు మంచి జరుగుతుంది. మీ విద్య, విజ్ఞానం, తెలివి గుర్తింపు వస్తుంది, గౌరవప్రదమైన స్థానం పొందుతారు. సమస్యలు ఉంటాయి, ఏ సమస్య ఉన్నా ఏదన్నప్పటికి కూడా కాలాన్ని మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, బాగుంటుంది. కానీ అయితే అనుకూలంగా ఉంది కదా అని చెప్పి మళ్ళీ రిలాక్స్ అవ్వకూడదు. ఒక తెలియని మానసిక ఒత్తిడి ఉంటుంది. మీ 10వ తారీఖు తర్వాత మంచి సెటిల్మెంట్ ఉంటుంది, బాగుంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కానీ మానసిక ఒత్తిడి, శరీర శ్రమ తర్వాత ఎక్కువగా ఉంటాయి. మీ మనసుతో పోరాటం చేయాలి, అంటే ఎక్కువగా పనిచేయాలి, ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ ఆలోచించాలి. ఆ రాబోయే కష్టాన్ని మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. రాబోయే వర్క్ లోడ్కి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి ఇప్పుడే. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 9 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 4 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా పెద్దగా మీ మీద ఎఫెక్ట్ ఏమి ఉండదు. మీరు ఎవరిని పట్టించుకోరు. చెప్పాలంటే 15 రోజుల్లో మీకు ఏదో ఒక టార్గెట్ ఉంటుంది, ఒకటి చేయాలనుకుంటారు, దానికోసం మీరు ఆలోచించుకుంటూ ఉంటారు తప్ప మీకు ఇంచుమించు 9, 10 తారీఖుల దాకా ఏ రకమైనటువంటి మార్పులు పెద్దగా ఏముండవు, నడిచిపోతూ ఉంటుంది అలాగా తప్ప పెద్ద మార్పులు ఏం రావు. ఎవరి నుంచి ఏమీ ఆశించద్దు, అనవసర విషయాలు తలదూర్చొద్దు. బిజీగా ఉండే ప్రయత్నం చేయండి మీ పర్సనల్ పనుల్లో, జనం గురించి కాదు. ప్రయాణాలు ఉంటాయి, ప్రయాణాలు శరీర శ్రమ ఉంటుంది, డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది, రూపాయి 10 రూపాయలు ఖర్చు అవుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. 7వ తారీఖున 6, 5, 6, 7 తారీఖుల్లో అవసరం లేకుండా సెలవులు పెట్టద్దు. మీరు కంప్యూటర్ నుంచి ఏవే ఉండద్దు. సిస్టమ్ ఆన్ చేసి పని ఉన్నా పని లేకపోయినా సిస్టమ్ ముందర కూర్చోండి. లేకపోతే 5, 6, 7 తారీఖులో ఏదైనా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. పెద్ద అవకాశం లేదు, సీరియస్గా ప్రయత్నం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా ప్రత్యేక ఇబ్బందులు, చికాకులు ఏమి ఉండవు. అన్ని రకాల వ్యాపారాలు చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. అప్పు చేయవలసిన అవసరం కనబడుతోంది. కొంత హ్యాండ్ లోన్ అది తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంచెం సహాయం చేసేవాళ్ళని చూపెట్టుకోండి. 4, 5 తారీఖుల్లో కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి, సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు, పీస్ఫుల్గా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The world. మీకు అన్నీ మంచి జరుగుతాయి. సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, మాట అనేవాళ్ళు ఉంటారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు. మీరు చేసిన ప్రతి పనిని విమర్శించి తోకల్లాగే వాళ్ళు ఉంటారు. ఎవరున్నా ఏమున్నా కానీ మీరు మీ లిమిట్ దాటినంత వరకు మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. ఎలాంటి వ్యామోహాలకి, టెంప్టేషన్లో పడద్దు, వ్యసనాల బారిన పడవద్దు. కొంతమంది బెట్టింగ్ యాప్స్ డబ్బులు వచ్చాయి, ఈ అడ్వర్టైజ్మెంట్ చాలామంది మోసపోయే వాళ్ళు ఉంటారు. అలా మోసపోవద్దు. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Ace of pentacles. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
హీరోఫాంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of swords. మగవారి బాగుంటుంది. ఒక ఆర్థికమైనటువంటి మంచి ఏదైనా క్యాష్, ఏదైనా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అధిక మొత్తాల లాభాలు, పెండింగ్ రావాల్సిన డబ్బు ఏదైనా రావడం, జాబ్లో శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ ఏదైనా మంచి వృద్ధి కనబడుతుంది, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కూడా మీకు చాలా సమస్యలు తీరుతాయి. 6, 7 తారీఖుల తర్వాత సమస్యలు తీరుతాయి, బాగుంటుంది. ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ ఉండవు, అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. 5, 6, 7 తారీఖుల తర్వాత మీకు చాలా సమస్యలు తీరుతాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, గౌరవప్రదంగా కాలం గడుపుతారు, అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సంతానానికి సంబంధించి కొన్ని అడ్డంకులు ఉంటాయి. డెవలప్మెంట్కి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కొంత ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. తట్టుకోవాలి, సహనంతో ఉండాలి. విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి అనుకూల వాతావరణం వస్తుంది. ఏదైనా మీకు మార్పులు చేర్పులు ఉంటే కొత్త కాలేజీలో జాయిన్ అవ్వడం, కొత్త కాలేజీ సీట్ రావడం, జాబ్ రావడం కానీ ఏదైనా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. ఎస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ముగ్గురికి సిమిలర్ రిజల్ట్. ఎలాగా? మీరు మీ పని చూసుకోండి, ఎవరి విషయం తలదొచ్చద్దు. ఎవరో మీకు ఒక గౌరవం ఇచ్చి కూర్చోపెట్టారు కదా అని చెప్పి మీరు ఏదైనా అనుకుంటే మోసపోతారు. ఇప్పుడు పక్కవాడు అవసరం ఉందండి వచ్చి మీరు మహానుభావులు, మీకంటే తెలియని వాళ్ళు లేరు, ఇలాగా అలాగా పొగిడేవాళ్ళు బోల్డు మంది డబ్బా రాళ్ళు. ఆ డబ్బా ఒకటి మీ చేతి పని చేయించడు, పని అయిన తర్వాత ఆ పోరా నువ్వేం చేసావంటారు. అందువల్ల మోసపోవద్దు, ఎమోషన్స్కి లొంగవద్దు, జాలి మాటలకి కరిగిపోవద్దు. ఎవరు? మూలవాళ్ళు, పూర్వాషాఢ వాళ్ళిద్దరూ కూడా మీ విలువేంటి, మీ అవసరం ఏంటి, మీ గుర్తింపు ఏంటి, మిమ్మల్ని ఎందుకు పిలుస్తున్నా, మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు ఎదుటి వాళ్ళు. అందువల్ల ఆ మాటల గాడిలో పడిపోకుండా చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి. టైము డబ్బు రెండు వేస్ట్ అవుతాయి. ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ ఉంటాయి కొంతమందికి, నన్ను పట్టించుకోవట్లేదు, నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా ఫోన్ చేయట్లేదు, ఇలాంటి పనికి మాలినవన్నీ ఉంటాయి. మా ఎమోషన్స్కి వేడి కాకుండా ప్రాక్టికల్గా ఉండండి, న్యాయంగా మాట్లాడండి, కరెక్ట్గా ఉండండి, పొరపాటు కూడా పొరపాటు చేయవద్దు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు మీకు స్వార్థం అవసరం ఈ సమయంలో. ముగ్గురికి కూడా మీకు స్వార్థం అవసరం. మీకు పని ఏదైనా మీకు ఎవరన్నా పక్క వాళ్ళకి యాకేశారు ఆఫీస్ టైంలో, నేను ఆఫీస్ టైం సిస్టమ్ ముందర కూర్చోవాలి, నేను రాను అని చెప్పాలి స్పష్టంగా. తప్ప ఒక అరగంట కదా వద్దామని వెళ్ళి 2 గంటలు తీసుకెళ్ళిపోతే మీకు కాల్స్ వస్తుంటే మీరు ఏం చేయగలుగుతారు? ఉద్యోగం పోతుంది. అందువల్ల తనకు మాలిన ధర్మం అనేది ముగ్గురు కూడా ధనుసు రాశి వాళ్ళు చేయవద్దు. అలా చేయడం మూలంగా లేనిపోని ఇబ్బందులు సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ప్రాక్టికల్గా ఉండాలి. మీరు దిల్సుఖ్ నగర్ నుంచి మీరు హైటెక్ సిటీ ఉద్యోగానికి వెళ్ళాలి. పొద్దున 6 గంటలకు గంటలో వెళ్ళిపోతారు. అలాగని మీరు 6:30 బయలుదేరితే గంట బాగుపడుతుంది, 7 గంటలు పడితే 2 గంటలు పడుతుంది. మీరు టైం అసెస్మెంట్ వేసుకుని వెళ్తే ఇంకో అరగంట ఎక్కువ టైం పడితే ఇబ్బంది వస్తుంది. కొంతమంది కొన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అందువల్ల మీ పని మీరు చేసుకోండి, ఎవరి కోసం ఎలాంటి కాంప్రమైజ్ అవ్వద్దు. పరిహారం ఏం చేసుకోవాలి, మూలవాళ్ళు ఏం చేయాలి?
Four of cups. ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. భేతాళుని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళ స్వహ. భేతాళుని ఆరాధన చేయండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకుందాం. Five of wands. మీరు కూడా భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళ స్వహ. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? Eight of swords. ప్రత్యంగిర హోమం చేయించుకోండి లేదా అధర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. సమస్యలు ఉంటాయి, జాగ్రత్తగా తట్టుకుని బయటపడే ప్రయత్నం చేయండి. రిస్క్ ఎక్కువ పెట్టుకోవద్దు. శుభం భూయాత్.